నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి జీవితంలో ముగ్గురు ద్రోహులు రాబోతున్నారు. ఇప్పుడైతే మీరు జాగ్రత్తగా ఉండాలి. అయితే వీళ్ళ జాతకంలో ఏ విధంగా మార్పులు చోటు చేసుకుంటున్నాయి, ఏ ముగ్గురు ద్రోహులు మీ జీవితంలోకి రాబోతున్నారు, ఏ విధంగా వీళ్ళను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, అయితే వాళ్ళను అసలు ఎలా గుర్తించాలి, వారి నుండి ఎలా జాగ్రత్తగా ఉండాలి, అలాగే వారి వలన వచ్చే సమస్యల నుండి ఏ విధంగా తప్పించుకోవాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి దాకా చూడండి. అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా మేము చెప్తాము. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి అనేది పన్నెండు రాశులలో ద్వితీయ రాశి. వృషభ రాశి అధిపతి శుక్రుడు. వృషభ రాశి జాతకం గురించి మనం చూసినట్లయితే వీరి జాతకం ప్రకారం ముగ్గురు ద్రోహులు కనిపిస్తున్నారు. ఆర్థికంగా వీళ్ళను దిగజార్చడానికి ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇక దీంతో పాటుగా మీ పైన నిందలు వేసి సమాజంలో మిమ్మల్ని అవహేళన చేసే ప్రయత్నం చేస్తున్నారు, అవమానానికి గురి చేసేలా చూస్తున్నారు. కాబట్టి మీ జీవితంలో శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు అనేది మీరు గమనించి ముందుకు సాగాల్సి ఉంటుంది. కొంతమంది ఇలా కూడా ఉంటారు. అంటే మీ జీవితంలో ఎవరెవరు ఉచిత సలహాలను ఇస్తూ ఉంటారు. అయితే ఆ సలహా వలన మనకు మేలు జరుగుతుందా లేదా కీడు జరుగుతుందా అనేది ఆలోచన చెయ్యకుండా సలహాలు అనేవి అమలు చేస్తూ ఉంటారు. అయితే ఆ విధంగా చేస్తే గనుక తప్పకుండా చిక్కుల్లో పడే అవకాశమే అధికంగా ఉంటుంది. సర్వం కూడా కోల్పోవలసి రావచ్చు. కాబట్టి మీరు మీ జీవితంలో అలాంటి వ్యక్తులు ఎవరు ఉన్నా కానీ వాళ్ళను దూరంగా ఉంచే ప్రయత్నం చేయాలి. ఒకవేళ మీకు సలహాలు తీసుకోవడం అంత అవసరం అంటే మీరు మీ కుటుంబ సభ్యులు కావచ్చు, అనుభవం ఉన్న వ్యక్తులు కావచ్చు, వారి సలహా తీసుకోవడం మీకు మంచిది. ఇక వాళ్ళతో ప్రతి అంశాన్ని కూడా చర్చించి నిర్ణయం తీసుకోవాలి. అంతేకాకుండా వేరే వాళ్ళ సలహాలు అయితే తీసుకుంటే తప్పక చిక్కుల్లో పడతారు. అది మీకు ఎప్పటికీ మంచిది కాదు. కొందరు ఎలా ఉంటున్నారంటే వాళ్ళు మనకు అనవసరమైన సలహాలను ఇస్తూ ఉంటారు. వారు చెప్పేది మనకు ఏమాత్రం కూడా ఉపయోగపడదు. కానీ మనం ఇబ్బందుల్లో పడే విధంగా వాళ్ళ సలహాలు ఉంటాయి. కాబట్టి అటువంటివి చూసి ఆలోచించి జాగ్రత్త పడాలి. అటువంటి ద్రోహులైతే మీ జీవితంలో ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తులు ఎలా తయారవుతున్నారంటే వాళ్ళు ప్రత్యక్షంగా గొడవ పడకుండా పరోక్షంగా గొడవ పడాలి అని మీతోటి చూస్తున్నారు. దానికి మీరైతే అవకాశం ఇవ్వద్దు. ఎన్నో రోజులుగా వాళ్ళు ఈ అవకాశం కోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మీతో గొడవ పడే ధైర్యం అయితే వాళ్లకు లేక వేరే వ్యక్తులతో గొడవ పడేలా చేస్తున్నారు. ఈ వృషభ రాశి స్వభావం ఎలా ఉంటుంది అంటే గనుక వీళ్లను రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం వీళ్లకు కలిగి ఉంటుంది. వీళ్ళు ఎంత సైలెంట్గా ఉంటారు అంతే తిరగబడే మనస్తత్వం కలిగిన వాళ్ళు.
అయితే మీ చుట్టూ ఉండేటటువంటి వ్యక్తుల కారణంగానే మీకు ఇప్పుడు మనశ్శాంతి లేకుండా పోతుంది. కాబట్టి ఎవరితో గొడవ పడాలో, ఎవరితో ఏం మాట్లాడాలో అనేది మీకు తెలియక, ఎవరితో ప్రాబ్లమ్స్ని షేర్ చేసుకుని వాటికి సొల్యూషన్స్ వెతుక్కోవాలని తెలియక మీలో మీరే సతమతం అవుతూ వస్తున్నారు. కాబట్టి మీరైతే ఇప్పుడు ఎవరితో కూడా క్లోజ్గా ఉండకండి. మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళండి. అప్పుడే మీకు జీవితంలో ఉన్నతమైనటువంటి విజయాలు అనేవి పొందుతారు. అందరూ కూడా మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోయే విధంగా మారుతారు. ఇది మీకు వృత్తిపరమైన జీవితంపై కావచ్చు, వ్యక్తిగతమైన జీవితం పైన అవ్వచ్చు, అనేక రకాల ప్రతికూలతలు తీసుకువస్తుంది. కాబట్టి మీరైతే ఈ సమయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం అయితే చేయాలి. అటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల కానీ మీ బంధువుల మధ్య కానీ ఉంటారు. మీరైతే వాళ్ళను దూరం పెట్టేయాలి, మీకు చాలా మంచిది. ఈ సమయంలో మిమ్మల్ని ఎవరైతే రెచ్చగొడతారో మీరు అర్థం చేసుకుని నడుచుకోవాలి. అంటే ఎందుకు వాళ్ళు ఈ విధంగా చెప్తున్నారు, వాళ్ళే ప్రత్యక్షంగా గొడవ పెట్టుకోవచ్చు కదా అని అనుకుంటారు. మీ చుట్టూ ఉండే పరిస్థితులను మీరు అంచనా వేస్తూ బేరీజు వేసుకునే తెలివితేట మీకు ఉండాలి. లేకుంటే మీరు చాలా కోల్పోయే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ఇటువంటి సమయాలలో కొన్ని విషయాలలో ఎవరిని నమ్మవద్దు. ఆర్థిక లావాదేవీల విషయంలో, షూరిటీ సంతకాల విషయంలో, డబ్బులను అప్పుగా ఇచ్చే విషయాలలో ఇటువంటి చేస్తున్నప్పుడైతే మీరు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చెప్పాలంటే మీరు ఆ మూడు పనులు చేయకపోవడం మంచిది. ఆర్థిక పరమైన అంశాలలో కూడా మిమ్మల్ని వాడుకునే విధంగా కనిపిస్తోంది. మీ నుండి డబ్బును ఖర్చు పెట్టించేటటువంటి వ్యక్తులు ఉన్నారు. కాబట్టి వాళ్ళను చూసి మసులుకోండి. మిమ్మల్ని ఈ విధంగా తమ యొక్క స్వార్థం కోసం వాడుకుంటున్నారు. అటువంటి వ్యక్తులకు మీరు చాలా దూరంగా ఉండాలి. అటువంటి వారు చెప్పడం వలన మీరు పెట్టుబడుల జోలికి వెళ్ళకూడదు. ఏ పని చేసినా కానీ కుటుంబ సభ్యుల అభిప్రాయం తీసుకోండి, అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి. లేకపోతే మాత్రం మీరు అనుకోని ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఈ విధంగా వృషభ రాశి జీవితంలో ముగ్గురు వ్యక్తులు కనిపిస్తూ ఉన్నారు. వృషభ రాశి వ్యక్తులు చేసుకోవాల్సిన పనులు ఏంటంటే కనుక, ముఖ్యంగా మీరు శత్రువుల బాధ తొలగిపోవాలి అనుకుంటే ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం ఉదయాన్నే చదువుకోవడం వలన మీకు ఎంతో మేలు కలుగుతుంది. దీంతో పాటుగా హనుమాన్ చాలీసా పారాయణ కూడా చేయాలి. ఇక అదేవిధంగా ఆదివారం రోజున గోమాతకు తీపి పదార్థాన్ని తినిపించడం వలన శుభాలు కలుగుతాయి. చూసారు కదా వృషభ రాశి జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.